నేను మీ కాటిక రవి, ముత్తిరెడ్డిగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. ప్రజాసేవే లక్ష్యంగా మీ ముందుకు ప్రజల కొరకు ప్రజల ముందుకు వస్తున్నాను. నేను ఊరు డెవలప్మెంట్స్ ఏమున్నా పూర్తిగా జీపీ నిధులకే కాకుండా నా సొంత నిధులకెళ్ళి కూడా చేసి గ్రామ అభివృద్ధికి పాల్పడతానని నేను కోరుకుంటున్నాను. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మన ముత్తిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు నా యొక్క మనవి. గెలిస్తే ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ, శాశ్వత నీటి పరి పరిష్కారం, స్కూళ్ళు స్కూళ్ళ కాడ పరిష్కారం, నీటి సరఫరా ఇప్పుడు తక్కువ ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాను. సీసీ కెమెరాలు లేవు స్కూల్లో, డిజిటల్ స్క్రీన్స్, మళ్ళీ చౌరస్తాల కాడ సీసీ కెమెరా, దేవాలయాల కాడ నీరు లేవు, వాటికి కూడా నీటి శుభ్రత, ఎవ్రీ ఇంటికాడ ఏ స్తంభానికి కూడా స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు. ప్రతి ఒక్క లైట్ పోయిన లైట్ పోయిన ఏమంటే ఇరవై నాలుగు గంటలలో లైట్ వేయగలను. ఇలాంటి నా ముందు నా ముందుకు తీసుకొచ్చిన ఏ ఒక్క పరి సమస్య అయినా ఇరవై నాలుగు గంటలలో పరిష్కరిస్తానని నేను విన్నవించుకుంటాను. నాది ఉంగరం గుర్తు, సీరియల్ నెంబర్ వన్. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.